మహాత్మా గాంధీ అనేక సందర్భాల్లో నా తల్లి చాలా కాలం క్రితమే గతించింది, ఆ తర్వాత భగవద్గీత నా తల్లిని రీప్లేస్ చేసింది, నా తల్లి స్థానాన్ని భగవద్గీత భర్తీ చేసింది. నాకెప్పుడు నా జీవితంలో మానసిక ఒత్తిడి కలిగిన, ఒక స్ట్రెస్ కలిగిన, సందేహం కలిగిన నేను కళ్ళు మూసుకుని ఎక్కడో ఒక చోట వేలు పెట్టి భగవద్గీత గ్రంథంలో ఒక పేజీ అలా తిప్పితే నా ప్రశ్నకి, నా మానసిక ఒత్తిడికి, నా సందేహానికి నా సమాధానం దొరికేది అని చెప్పాడు ఆయన. అత్యంత జాగరూకతతో వినాల్సిన మరో గొప్ప విషయం ఏమిటంటే, మహాత్మా గాంధీకి 50వ సంవత్సరం వచ్చేంత వరకు భారతదేశంలో భగవద్గీత ఉన్నదన్న విషయం ఆయనకి తెలియదు. ఆయన ఒక సందర్భంలో అమెరికాలో కలుసుకున్న ఎడ్విన్ ఆర్నాల్డ్ అనే జర్మనీయుడు, నువ్వేంటి భారతదేశం నుంచి వచ్చానన్నావు కదా, నీకు భగవద్గీత తెలుసు.